సో ఒంట్లో బాగాలేదు కాబట్టి అందరు డాక్టర్ దగ్గర తీసుకుపోతారు. మా అత్తమ్మని సూపర్ మార్కెట్ తీసుకుపోతే she will be all right అనమాట.
మనసు తీరా నవ్వులే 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 నవ్వాలి.
ఓర్ని అమ్మ, అంత కూడా తెలియలేదానే నాకు.
నాకా?
నాకు.
నీకుందమ్మా, చాలా ఉంది నీకు. దా పోదాం.
మ్యాగీ మసాలా ప్యాకెట్ తీసుకోవాలి.
ఓన్లీ మ్యాగీ మసాలానా?
పప్పుల కాడికి పోదాం.
మ్యాగీ మసాలా ప్యాకెట్ ఉంటుందా యశ్?
రెండే రెండు నిమిషాలు వచ్చేస్తున్నా.
అవును, దొరకబట్టుకొచ్చిందే చూడు మ్యాగీ మసాలా. వెళ్ళి వెళ్ళి మొత్తానికి తీసుకొచ్చింది.
అమ్మా మధ్యలో ఉండదమ్మా. ఆమె పక్కన ఉంటుంది చూడు.
ఏమైంది, ఎందుకు అరుచుకుంటున్నారే?
లిప్ లిప్ లిప్.
అమ్మ బాబా, అందుకే షాప్లో ఉన్న వాళ్ళందరూ మమ్మల్ని గుర్తుపడతారు.
ఇదే
నాలుగు తీసుకో, అటు కాకుండా ఇటు కాకుండా.
6 తీసుకో.
తగ్గలేదు తగ్గలేదు. లంసా టీ పౌడర్లో ఇది కలిపితే టీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కింద నుండి మీ దాకా స్కానింగ్. అత్తమ్మ, మా అత్తమ్మనే కాదు చాలా మంది ఉంటుంది తెలుసా. మమ్మీని తీసుకొచ్చినా అంతే ఫుల్ ఎక్సైట్మెంట్.
ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ.
అగో మన షోలో అవి చేసాం, ఇగో ఇవి
మురుములాల లడ్డు,
మసాలా ఓ
చేసాం, అండ్ నువ్వులుండలు చేసాం.
ఒకటి free.
buy one get one free ఉండదే.
ఆడ రాసిండ్రే, అడిగే తీసుకున్నా.
ఇగో సరిపోయారు. ఆమె ఒక దిక్కు, నువ్వు ఒక దిక్కు.
ఇవి రూమ్ పెట్టుకోవడానికా, రూమ్లోకా కార్లోకా?
అవి ఇంట్లోకే.
ఇందులో పర్ల్ది.
మనకంత స్టైల్ వద్దులే.
నేను అత్తమ్మ యశు ముగ్గురం విజేత సూపర్ మార్కెట్కి బయలుదేరాం. మా అత్తమ్మ కొంచెం డల్గా ఉంటుంది ఈ మధ్య, హెల్త్ బాగాలేదు, నా పానం బాగాలేదు, నేను డల్గా ఉంటున్నా అనింది. సరే ఏందా డల్ అని మేమిద్దరం నేను యశు బాగా ఆలోచిస్తే సూపర్ మార్కెట్కి వెళ్ళి చాలా రోజులు అయింది. మా అత్తమ్మ ఫేస్ చూడండి,
థింక్ చేస్తుంది అమ్మ, చిన్న మనవడి కోసం పెద్ద మనవడి కోసం ఏం తీసుకోవాలి.
ఏమేమి కొనాలి సూపర్ మార్కెట్కి. ఇంకా యశు అడుగుతుంది ఒక్క బ్యాగ్ సరిపోతుందా అంటే, బ్యాగ్ ఓపెన్ చేసి చూపిస్తే అందులో 4-5 బ్యాగులు ఉంటాయి. బ్యాగ్ లోపల బ్యాగ్, బ్యాగ్ లోపల బ్యాగ్. మా ఆయనతో వెళ్ళమంటే అస్సలు వెళ్ళదు సూపర్ మార్కెట్కి, డీమార్ట్కి, విజేత సూపర్ మార్కెట్కి నేనే రావాలన్నమాట. సో ఒంట్లో బాగాలేదు కాబట్టి అందరు డాక్టర్ దగ్గర తీసుకుపోతారు. మా అత్తమ్మని సూపర్ మార్కెట్ తీసుకుపోతే she will be all right అనమాట. సో వెళ్తూ ఉన్నాం. మధ్యాహ్నం లంచ్ చేసి ఖాళీగా ఈ టైంలో అయితే బాగుంటుంది, కొంచెం ఖాళీగా ఉంటుంది. మనం షాపింగ్ వెళ్ళాలన్నా సూపర్ మార్కెట్స్ అయినా కొంచెం ఖాళీగా ఉంటాయి.
వెళ్తున్నాం. That first week అయితే ఎప్పుడు రష్ ఉంటుంది బాగా. సో ఎందుకంటే జీతాలు వస్తాయి, అందరూ ఇంటి సరుకులు తీసుకుంటారు. ఇప్పుడు కొంచెం ఖాళీగా ఉంటుంది. అండ్ అత్తమ్మని లుల్లు మాల్ తీసుకుపోవాలి యశు.
అవును, ఎప్పటి నుంచో అనుకుంటున్నాము.
లుల్లు మాల్ తీసుకుపోతే అత్తమ్మ ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అసలు. ఈరోజు అప్పటి నుండి ఖాళీగా ఉన్నాం అసలు, లుల్లు మాల్ అన్నా పోవాల్సింది.
అవును. కానీ వీకెండ్ ఫుల్ రష్ ఉంటుంది పప్పు.
వీక్ డేస్ ఇట్లా ఆఫ్టర్నూన్ వెళ్తే లుల్లు మాల్ ఎప్పుడు ఖాళీగా ఉంటుంది. అండ్ మా ఆఫీస్లో ఇప్పుడు మేము కుకరీ షోకి వెళ్తాం కదా, కుకరీ షోకి సంబంధించిన గ్రాసరీస్ అయినా, వేరే ఏమన్నా ప్లేట్స్ తీసుకురావాలి అన్నా, మీట్ తీసుకురావాలి అన్నా, బన్స్ తీసుకురావాలి అన్నా, బ్రెడ్స్, బర్గర్కి ఏవైనా సరే లుల్లు మాల్లోనే తీసుకొస్తున్నారు. మంచిగా ఉందంట.
ఓకే.
సో వెళ్ళాలి. నేను దుబాయ్లో ఉన్నప్పుడు లుల్లు మాల్ వెళ్ళాను, కానీ హైదరాబాద్లో ఇప్పటివరకు లుల్లు మాల్కి వెళ్ళలేదు అసలు.
నేను ఒకసారి వెళ్ళా కదా యశ్వంత్ వాళ్ళు వచ్చారని, అప్పుడు చెర్రీకి జేసీకి ఒకటేవో బైట్స్ తీసుకొచ్చా, వాటి కోసం వెళ్ళాలి వెళ్ళాలి అన్నాడు వాడు చెర్రీ.
అవును, అది వేస్ట్ అయిపోయినాయి. 2000 3000 నీ బద్ధకం తగలడా.
మ్మ్.
వాడు ఎక్స్చేంజ్ కూడా చేస్తా అన్నాడు కదా లుల్లు మాలోడు.
అవును, పోయింది అది, ఎక్స్పైర్ అయిపోయింది. 4 months time ఉంది అనుకున్న, 1 year అయిపోయింది.
మనకు అస్సలు సరిపోవట్లేదు 24 hours. అసలు మేము వచ్చినప్పుడు ఇది నలగండ్ల, నలగండ్ల అంటారా దీన్ని యశు? లింగంపల్లి విజేత.
లింగంపల్లి.
ఇక్కడ అంతా అడవిలా ఉంటుండే. ఈ షాప్ కట్టేటప్పుడు అసలు ఇక్కడ షాప్స్ ఏ ఉండేవి కాదు. ఈ ప్లేస్ వాళ్ళకైతే, ఇక్కడ ఉన్న వాళ్ళకైతే ఈ ప్లేస్ చాలా కనెక్ట్ అవుతుంది.
అది లింగంపల్లి రైతు బజార్ మార్కెట్.
రైతు బజార్, రైతు బజార్. ఇక్కడ సీతాఫల్ వచ్చినప్పుడు పొద్దున్నే తట్టలు పట్టుకొని వస్తాం మేము, బుట్టలు పట్టుకొని వచ్చి అందులో సీతాఫలాలు తీసుకొని వెళ్తాం. ఇప్పుడు యూటర్న్ తీసుకుంటే విజేతకి వెళ్ళొచ్చు. పెళ్ళైన కొత్తలో అమ్మ మన ఇద్దరం బండి మీద వచ్చేవాళ్ళం కదమ్మా. బండి మీద అత్తమ్మని ఎక్కించుకొని నేను వచ్చి సూపర్ మార్కెట్ తీసుకొని వెళ్ళి అన్ని సంచుల్లో సామాన్లు అన్నీ నింపుకొని వెళ్ళేవాళ్ళం. అప్పుడు ఎట్లా వెళ్ళేవాళ్ళమో అనిపిస్తుంది. ఇప్పుడు బండి మీద పోమంటే పోతాం మహేష్.
అమ్మ.
అత్తమ్మ ఎక్కలేదులే, ఏజ్ అయిపోయింది కదా, సో బండి ఎక్కలేదు. ఏమో డీమార్ట్ వెళ్తున్నామంటే ఎక్కినా ఎక్కుతుంది కదా యశు.
నేను ఎక్కలేనమ్మా. మాట కాదు కదా, ఢిల్లీకి తీసుకుపోయినా నేను. అది లేకున్నా మంచిదే, సప్పుడే కూర్చుకుంటా కానీ.
అప్పుడు మేమిద్దరమే వెళ్ళేవాళ్ళం మాయ బజార్. సో ఇలా చాలా ప్లేస్.
అప్పటి ఉన్నంత శక్తి లేదు ఈ మధ్యన, మరీ తగ్గిపోయింది.
నువ్వు వచ్చే లోపల ఆల్రెడీ షాపింగ్ ఒకటి స్టార్ట్ అయిపోయింది తెలుసా. బ్యాగ్లిటీ కానీ డీమార్ట్ కన్నా ఇక్కడ హాయిగా ఉంటుంది కదా. మూడున్నది తీసుకున్నా, నాలుగిటిది అది మంచిగా ఉండదు. దా ఇటు సైడ్ వెళ్దాం ఇక.
ఇవి తీసుకున్నావు పేస్ట్ ఒకటి వేసేసుకో, ఉంటుంది 2 నెలలు ఉంటుంది.
పేస్ట్ తీసుకున్న, హ్యాండ్ వాష్. నెక్స్ట్
బిల్లు తెలుసు ఇది ఏంటి బిల్లు, ఎందుకు తక్కువనా ఎక్కువనా?
ఆడ పెట్టు, ఆ బిల్లు తీసుకోపోవద్దు, నీకు ఏది కావాలో ఆ సోప్ అది తీసుకో.
ఈ
హలో అండి, బాగున్నారా?
బాగున్నా, బాగున్నారా
ఇగో.
బాగున్నాం.
అమ్మ? బాగున్నారా?
బాగున్నమ్మా.
చాలా
ఇగో
సోప్తో పాటు బిల్లు కూడా తీసుకుంటా.
బిల్లు ఎందుకమ్మా?
అదో అది అదో అది తీసుకో. అది లిక్విడ్, అది బట్టలు తెల్లగా కావాలంటే వేసుకో.
దీంతో ఏం చేస్తావు చెప్పు? ఏదైనా మరకలైతే దానికి అప్లై చేసి కొద్దిసేపు పెడుతుంది, దాన్ని మళ్ళీ రుద్దుతుంది.
పెద్దది
ఇవి కంఫర్ట్
తీసుకుందా? తీసేసుకో.
బ్లూ తీసుకున్న, పింక్ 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 స్మెల్ బాగుంటుంది.
చాలా రోజులు వస్తాయి ఇక మళ్ళీ గొడవలే.
ఇవి రూమ్ పెట్టుకోవడానిక, రూమ్లో ఒక కార్లో ఒక.
అవి ఇంట్లోకే,
ఇందులో పర్ల్ది.
మనకంత స్టైల్ వద్దులే.
ఇంట్లోకే ఒక కార్నర్లో పెడతారు. జస్ట్ స్మెల్ వస్తుంది, అరోమా బాగుంటుంది.
ఎస్,
అవెందుకమ్మా బాత్రూమ్లు కడగడానిక?
బాత్రూమ్లు కడగట. ఇది ఒకటి దోమలు,
వీల్ సర్ఫ్ మంచిగా బాత్రూమ్ కడగడానికి మాత్రమే వాడుతుంది.
తమ్నేల్ కోసం ఫోటో అడిగితే అత్తమ్మ ఏం చేస్తుంది?
పీస్ గిన్నెలు దొరికే పీసులు చూస్తుంది. ఇది తీసుకో అమ్మా, ఒకటి ఎప్పుడు స్పేర్గా పెట్టుకో ఇంట్లో, అమ్మ ఎప్పుడు ఇరగొడుతుందో తెలియదు.
అది ఆల్రెడీ ఊడిపోతుంది, ఊడిపోతుంది ఆల్రెడీ.
thanks రా. షా
పడిపోయి
ముంగటున్న తీసుకోవచ్చు కదమ్మా.
అది పెద్దగా ఉంది. ఇదే ఇదే
అందుకే షాప్లో ఉన్న వాళ్ళందరూ మమ్మల్ని గుర్తుపడతారు.
తీసుకోవాలి, ఇది తీసుకోవాలి. లేదు బాగుంటుందో
గాలా బాగుంటుంది, గాలా బాగుంటుంది.
ఏది
ఇదే ఇదే గాలా.
అదే
పేర్లు నాకు తెలియగా. షాంపూ
ఎవరికి, నీకా మన్మల్లకా?
మన్మన్లకు, మన్మన్లు అదే నేను అదే, కానీ షాంపూ కావాలి.
మీరా తీసుకుందాం రా, ఇవి ఎందుకు లేదా?
ఇక్కడ లేదా?
ఇక్కడ లేదు, అటు సైడ్ ఉంది.
అమ్మ నీ సామాన్లు వచ్చినాయి.
స్టీల్ సామాన్, స్టీల్ సామాన్.
అమ్మా ఇదమ్మా సామాన్లు.
పెట్టలేక పెట్టలేక యాష్టం వస్తుంది, వద్దు.
అమ్మ మంచి టీ స్పూన్స్ తీసుకుందాం అమ్మ, మంచిగా లేవు, మస్తు పిచ్చి అయిపోయినాయి. ఇగో ఈ సైజ్ తీసుకో.
వెనుక గుంతుండొద్దు, గుంతుంటే ఆమె సరిగ్గా కడుగుతలేదు.
ఆహా వెనకాలనా బాగున్నాయి ఇవి. 6
స్ట్రైట్ ఉందా?
సార్ అత్తమ్మని స్టీల్ ఫ్యాక్టరీ తీసుకెళ్దాం పప్పు సనత్ నగర్లో.
స్ట్రేట్నే ఉంది. అవును
వద్దులేమ్మా, పోయొచ్చిన వద్దులే.
అమ్మ ఈ షేప్లో ఉన్నాయి మన ఇంట్లో కొత్త స్పూన్స్ కనిపిస్తున్నాయి, ఎవరు తీసుకురు?
ఇవి ఆ బాబు పేరు వస్తలేదు.
ఏ బాబాయ్
వాళ్ళు గిఫ్ట్ ఇచ్చిండ్రు కదా నీకు ఒకసారి.
నాకా ఇవి స్పూన్?
కీర్తి గిఫ్ట్ ఇచ్చిండు, బాక్సులు ఉన్నాయి అవన్నీ.
ఓ అందులోనే
అయితే మొన్న దేవుడికి కావాలి, ఎంగిల్ చేయండి కావాలని వెతికిండు కన్నా, అది తీసిండు. సరే అని ఇక మొత్తం తీరా పిల్లలకు కూడా వస్తాయని తీయించిన.
మన గ్రీన్ టీకి ఇది కరెక్ట్ సైజ్ కదా
అవును
అమ్మ. ఇవి రెండు నాకొకటి యష్కొకటమ్మా. గ్రీన్ టీ తాగేవి. అది మరీ లొట్టడుంది, ఇది మంచిగా ఉన్నాయి కరెక్ట్.
కన్నకు కప్పు తీసుకో స్టీల్ది.
మంచిగా ఉన్నాయి.
జస్ట్ ఉన్నాయి ఏం చేస్తే రా గా ప్లేట్లతో పెట్టటానికి.
అమ్మ నువ్వేనా వద్దంటున్నావు?
మరి పెట్టటానికి స్థలం లేక నాకే విసుకొస్తుంది, గుంజినా కొద్ది పడిపోతున్నాయి. మొన్న లేదన్నారు. ఇవి తీసుకోనా ఒక 6, ఆ చిన్నవి తీసేస్తా.
అంత పెద్ద ఎందుకు?
మీరు ఇప్పుడు పాలల వల్ల అవి ఇవి తింటుండ్రు కదా, సరిపోతలేవు కదా. చిన్న వాటిలలో పాలు వస్తుండ్రు, కింద పడుతున్నాయి, అందుకని. కాంప్లైంట్ లేదు, అదే అంటున్నాయి.
మంచిగానే ఉన్నాయి క్వాలిటీ.
బాగున్నాయి, చూస్తేందుకు కూడా బాగున్నాయి అవి, అంత మంచిగా అనిపిస్తలేవు.
ఎన్ని కావాలి?
ఒక 5 తీసుకుందాం.
5 ఎందుకే?
మీరు నలుగురికి 4 ఓట్స్,
6 తీసుకో, లేకపోతే 4 తీసుకో. అటు కాకుండా ఇటు కాకుండా తగ్గలేదు.
6 తీసుకో. బాగున్నాయి, ఆ పాత తీసేస్తా.
ఆడ పెట్టు, అక్కడ ఇక్కడ అంటే ఎక్కడ కాదు.
కాదు, ఆ కంప్లైంట్ మొన్న లేదన్నారని చూస్తున్నా. ఉన్నదా?
బూస్ట్ ఉంది, హార్లిక్స్ ఉంది.
ఏ బూస్ట్ వద్దు, వాళ్ళు తినరు, కంప్లైనే కావాలంట వాళ్ళకి. బాగుంది.
ఏ లంసా కావాలి నాకు. నేను మొన్ననే వచ్చినప్పుడు అనుకున్నా లంసా తీసుకుందాం, లంసా తీసుకుందాం. లాసా లంసా మిక్స్. లంసా టీ పౌడర్లో ఇది కలిపితే టీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ఏంటది? అవునా?
కింద నుండి మీ దాకా స్కానింగ్. అత్తమ్మ, మా అత్తమ్మనే కాదు చాలా మంది ఉంటారు తెలుసా, మమ్మీని తీసుకొచ్చినా అంతే ఫుల్ ఎక్సైట్మెంట్.
బూస్ట్ ఇది
కాంప్లైంట్ లేదమ్మా. దా
లేదు, కంప్లైంట్ లేదు.
నేను లంసా తీసుకుంటున్నా, చాయ్ దాంట్లో కలుపుదాం. అప్పుడు విజేత సూపర్ మార్కెట్ దగ్గర అక్కడ కింద టీ పొడి మనం మిక్స్ చేయించి తెచ్చుకునే వాళ్ళం కదా, ఇప్పుడు ఎందుకు తెచ్చుకుంటలేం? అటు పోతలేమనా?
అది మంచిగా ఉంటలేదమ్మా. కలిపి ఒకటి కొంటే ఒకటి free.
బాగుంటుంది ఇది, నేను కలుపుతా చూడు. Buy one get one free ఉండదే.
ఆడ రాసిండ్రే, అడిగే తీసుకున్నా.
సరే
ఓర్ని అమ్మ, అంత కూడా తెలియలేదానే నాకు.
నాకా
నాకు
నీకుందమ్మా, చాలా ఉంది నీకు. దా పోదాం. డస్టర్లు తీసుకోనా?
ఏది
ఈ క్లాతులు తీసుకోనా అమ్మా? అమ్మా కిచెన్లో ఈ క్లాతులు తీసుకోనా?
తీసుకున్నావా? కావాలి, అయిపోయినాయి అవన్నీ, చిరిగిపోయినాయి. పెద్ద సైజు తీసుకొచ్చారు,
పెద్ద, ఇది పెద్దదే,
చిన్నగా వస్తున్నాయి మరి.
ఇది పెద్దదమ్మా.
ఏంటి
మీ మన వాళ్ళకి పెన్నులు పెన్సిళ్ళు తీసుకో.
వద్దు, పెన్నులు ఉన్నాయి, పెన్సిళ్ళు ఉన్నాయి. అది మా మ్యాగీ మసాలా ప్యాకెట్ తీసుకోవాలి.
ఓన్లీ మ్యాగీ మసాలానా?
పప్పుల కాడికి పోదాం.
మ్యాగీ మసాలా ప్యాకెట్ ఉంటుందా యశుడా?
ఇక్కడే ఇటు ఉంటుంది, అక్కడ కాదు. వీళ్ళు ఏమన్నా మారుస్తే చెప్పదాలి కానీ.
యశు నువ్వు బఠానీ తింటావా? ఏ
తింటా. బఠానీ బఠానీ ఇష్టంగా తినను, తింటాను. అవి ఉంటాయి వేరేవి ఎల్లో కలర్లో,
శనగలా? అవి కూడా ఉన్నాయి, తీసుకుందాం. ఇవి గుడ్ ప్రోటీన్.
అది తింటాను, ఇంట్లో ఉన్నాయి.
ఇవన్నీ చిక్కీలు. మనం మన షోలో ఈ చిక్కీలు చేయాలి యశు.
ఓ బాబు, అమ్మాయిని పిలవ.
అగో మన షోలో అవి చేసాం, అగో ఇవి
మురుములాల లడ్డు,
మసాలా ఓ
చేసాం, అండ్ నువ్వులుండలు చేసాం.
ఇంకోటి కూడా ఇచ్చేయమ్మా.
నువ్వులు పల్లీలు వేసి రెండు కలిపి ఉండలు చేస్తే చాలా బాగుంటుంది.
నేను అటు ఇటు చూస్తున్నా కనబడుతుంది.
గుడ్. కుబానికా మీటానా? కాదు, ఎంటీఆర్ గులాబ్ జామ్.
మనం ఇక్కడ ఉన్నాం, అమ్మ ఏం చేస్తుందో.
ఎంటీఆర్ గులాబ్ జామ్ బాగుంటుందా? నేను చేసే గులాబ్ జామ్ బాగుంటుందా?
యువర్
నాడు దొరకబట్టుకొచ్చిందే చూడు, వెళ్ళి వెళ్ళి మొత్తానికి తీసుకొచ్చింది.
ఇప్పుడు ఓలీనా ఏమన్నా?
ఏ మ్యాంగోస్ వచ్చాయి, స్మెల్ అయితే బాగున్నాయి, పండు మీద మచ్చ కూడా ఉంది. అండ్ ఈ కలర్లో వస్తే బాగున్నట్టే.
ఎంతైనా ఇంకొక 1 మంత్ కరెక్ట్గా వెయిట్ చేస్తే సూపర్ మ్యాంగోస్ వచ్చేస్తాయి మార్కెట్లోకి. దొరకదు. అత్తమ్మ ఎక్కడికి పోతుంది?
ఏడుంది? ఏడుంది అక్క? ఏడుంది మనది?
అమ్మా ఇదిగో సరిపోయారు. ఆమె ఒక దిక్కు, నువ్వు ఒక దిక్కు.
ఇంకొకటి ఎటుకు పోయేదా?
ఇంత పెద్దదా?
అంత పెద్దది
ఉండండి, నాకు కూడా కావాలి, ఒక నిమిషం. ఇక్కడ బిల్ అయిపోయింది.
అమ్మా మధ్యలో ఉంటదమ్మా. ఒక బటన్ ఉంటుంది చూడు.
ఏమైంది, ఎందుకు అరుచుకుంటున్నారే?
ఆ,
ఇప్పుడు లేపు లేపు లేపు.
అమ్మ బాబోయ్, ఎంత వేడిగా ఉంది యశు.
ఏడ చూసినట్టు పిల్ల.
యశు ఎంత వేడిగా ఉంది.
అవును.
ఇది కూడా తీసుకో. మొత్తానికి షాపింగ్ ఇలా అయింది. టెక్
ఇలా పడుతుందా ఇట్లా?
షాపింగ్ అయిపోయింది. ఫుల్ బీభత్సంగా ఎండ కొడుతుంది. Bye bye, see you.